బిగ్ బాస్ బ్యాండ్ని స్టోర్ రూమ్లో పెట్టేయాలి అంటూ బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేయడంతో ప్లీజ్ బిగ్ బాస్ ఒక్కసారి ఈ బ్యాండ్ని మేమందరం పెట్టుకొని మా ఎమోషన్స్ని షేర్ చేసుకుంటాము అంటూ రివీల్ చేయడం జరిగింది. ఇక డెమోన్ నుండి సంజన, ఇమాన్యుల్ వరకు, తనుజ వరకు అందరూ కూడా బ్యాండ్స్ పెట్టుకొని ఎమోషనల్ అవుతారు. కళ్యాణ్ మాత్రం ఇక్కడ తనుజ కోసం ఎమోషనల్ అవ్వడం పెద్ద షాకింగ్ విషయం అని మాట్లాడుకోవాలి. ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా అన్ని షాకింగ్ మాటలే మాట్లాడుతూ కళ్యాణ్ అయితే అభిమానులు అనుకుందే నిజం చేస్తూ వస్తున్నాడు. ఇక తన క్యాప్టెన్సీ బ్యాండ్ని పెట్టుకొని ఈ హౌస్లో నేను క్యాప్టెన్ అవ్వాను, మానిటర్ అయ్యాను, కానీ నేను క్యాప్టెన్ అవ్వాలని పెద్దగా ఎక్కువగా అనుకోలేదు. ఒకసారి అయిన తర్వాత చాలే అనుకున్నా. కానీ ఒక పర్సన్ నా దగ్గరికి వచ్చి నువ్వు క్యాప్టెన్ అవ్వాల్సిందే అంటూ అడిగింది. ఆ మాట ఆ మాట కోసం నేను ఖచ్చితంగా క్యాప్టెన్ అయి చూపిస్తా అంటూ డెమోన్తో పోరాడి ఆఖరికి నేనైతే క్యాప్టెన్ అయ్యాను, అది ఆ పర్సన్ కోసం మాత్రమే చేశాను అంటూ తనుజ వైపు చూస్తూ చెప్పడం ఆ ఫీలే వేరే లెవెల్లో కనిపించింది. ఇక వీరిద్దరి మధ్యన ఉన్న కెమిస్ట్రీ మాటల్లో చెప్పలేనిది, చేతల్లో చూపించలేనిది. వంద కెమెరాల మధ్యన దాగి ఉన్న వీళ్ళ ప్రేమ కెమెరాస్ లేకుండా ఎలా ఉంటుందని చూడాలని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. మరి వీరిద్దరూ ఉన్న ఇన్నర్ ఫీలింగ్స్ ఇలా మాటలతోనే కాకుండా చేతల్లో చూపించుకుంటూ ఇలా ఇండైరెక్ట్స్గా అయితే ఎంతకాలం ఉంటారో అనేది కూడా అభిమానులు ఎక్సైటింగ్గా ఫీల్ అవుతున్నారు రివీల్ చేయాలి అంటూ. ఇక మొత్తానికి కళ్యాణ్ ఈరోజు క్యాప్టెన్సీలో తనుజ కోసం అంత ప్రౌడ్గా చెప్పడం అనేది కళ్యాణ్ ఫ్యాన్స్కే కాదు, తనుజ ఫ్యాన్స్కి కూడా ఇది ఒక సర్ప్రైజింగ్ మూమెంట్ అనే చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికి ఈ బ్యాండ్ని అయితే స్టోరేజ్ రూమ్లో పెట్టాలి అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫైనల్గా వెళ్ళిపోకే వెళ్ళిపోకే అంటూ ఏడుపు పాట పాడుతూ వీళ్ళందరూ అయితే చేసిన సరదా వేరే లెవెల్లో అని చెప్పాలి. ఇంకా ఆ పాట పాడుకుంటూ స్టోర్ రూమ్లో అయితే ఈ క్యాప్టెన్సీ బ్యాండ్ని పెడుతూ ఉంటారు. అది చూసి వెనక నుండి తనుజ, సంజన ఇద్దరు నవ్వుతారు. ఏంటమ్మా ఎవరో చనిపోయినట్లు అలా మాట్లాడుతున్నారు అన్నట్లుగా. ఫైనల్లీ అయితే వీళ్ళు ఫన్నీ యాంగిల్ వేరే లెవెల్లో కనిపిస్తుందని చెప్పాలి టాప్ ఫైవ్ అయిపోయాక.